శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గత సంచిక లోపల లలితా సహస్రనామాల గురించి తెలుసుకునే క్రమం లోపల అమ్మవారి యొక్క అధర సౌందర్యానికి సంబంధించిన శ్లోకాన్ని తెలుసుకుందాం. రామ విద్రుమ బింబ శ్రీని యక్కారి రదనచ్చదా. ఆ తర్వాత అమ్మవారి యొక్క దంత సౌందర్యాన్ని గురించిన శ్లోకం శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల. ఇదంతా కూడా ఒకటే నామం, దీన్ని కూడా విడదీసి చదవకూడదు, ఒకేసారి చదివేయాలి. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల. దీని అర్థము ఏమిటి అంటే అమ్మవారి యొక్క దంత సౌందర్యాన్ని గురించి వివరిస్తూ ఉన్నారు. ఒక్కసారి మనము దీనిలో దంత సౌందర్యము అన్నదానికి మనకు లలితా సహస్రనామంకు మనం పట్టుకుంటే ఇదంతా కూడా శుద్ధ విద్య అని చెప్పడం జరిగింది. ఏమన్నాడు? శుద్ధ విద్యకు అంకురములాగా ఉన్న అమ్మవారి దంత సౌందర్యము ప్రకాశవంతంగా కనిపిస్తుంది అన్నదానికి మొత్తము మనకు అర్థమవుతుంది. అయితే మనకు లలితా సహస్రనామాల లోపల ప్రతి పాదానికి 16 అక్షరాలు ఉంటున్నాయి. ఇక్కడ కూడా మనకు దంత సౌందర్యం కనుక చూసుకున్నట్లయితే పై వరుస లోపల 16 దంతాలు ఉంటాయి, కింది వరుసలో కూడా 16 దంతాలు ఉంటాయి. అమ్మవారికి కూడా నామాల లోపల లలితా సహస్రనామాల లోపల ప్రతి నామానికి ముందు 16 అక్షరాలు, ఆ తర్వాత 16 అక్షరాలు కలిపి ఒక నామంగా మనం వ్యవహారం చేస్తున్నాం. ఇది విషయం మనము ఇంతకుముందు సంచికల లోపల కూడా చెప్పుకున్నాం. పై పదమంతా కూడా అమ్మవారికి సంబంధించింది, కింది పదమంతా కూడా శివునికి సంబంధించింది. అయితే శివశక్తుల కలయిక కాబట్టి మనకు ప్రతిదానికి రెండు రెండు పాదాలు ఉన్నాయి. మొత్తం 183.5 అక్షరాలు, 183.5 శ్లోకాలు ఉన్నాయి. ప్రతి దానికి రెండు రెండు ఉన్నాయి కాబట్టి అలా చూస్తే 365 సంవత్సరానికి 365 రోజులు కాబట్టి మనకు ప్రతి పాదం మొత్తం ఎన్ని పాదాలు ఉన్నాయంటే 365 పాదాలు ఉన్నాయని. అంతా కూడా కాలమంతా కూడా అమ్మవారి చుట్టే, అమ్మవారంతా కూడా ప్రకృతి స్వరూపిణి అయి మనల్ని ముందు నడిపిస్తుంది అని గత సంచికల్లో కూడా చెప్పుకున్నాం. ఇక్కడ కూడా మనకు ఆ 16 అన్నది మనకి ఇక్కడ మనకు దీనిలో అర్థమవుతుంది. ఏ విధంగా అర్థమవుతుందంటే ద్విజ పంక్తి ద్వయోజ్వల అన్నాడు. ద్వయ అంటే రెండు, ద్వయ ఎన్నున్నాయి పంక్తులు? రెండు పంక్తులు ఉన్నాయి. ఎటువంటి పంక్తులు? ద్విజ పంక్తులు అన్నాడు. ద్విజ అన్నదానికి అర్థం ఏంటంటే రెండు జన్మలు కలిగిన వారు, రెండు జన్మలు కలిగినది. ద్విజులు అని చెబుతున్నాం. బ్రాహ్మణులను ద్విజులు అని అంటున్నాం. ఎందుకంటున్నాం అంటే బ్రాహ్మడు ఉపనయనంకు ముందు ఒక జన్మ, ఉపనయనం తర్వాత దీక్ష తీసుకున్న తర్వాత ఉపనయన సంస్కారం తర్వాత ఇంకొక జన్మ. కాబట్టి రెండు సార్లు జన్మ భావించి ద్విజులు అని చెప్పేసి సంస్కృతం లోపల బ్రాహ్మణులను వ్యవహారం చేస్తున్నాం. ఇక్కడ పండ్లు కూడా పండ్లు కూడా రెండు జన్మలు పొందుతున్నాయి. ఎందుకు అంటే మళ్ళీ పుడుతున్నాయి, మనకు ఒక్కసారి బాల్యం లోపల పండ్లు పోతున్నాయి, ఆ తర్వాత మళ్ళీ పండ్లు వస్తున్నాయి. కాబట్టి పండ్లకు కూడా రెండు సార్లు పుడుతున్నాయి. కాబట్టి వాటిని ద్విజ అని చెప్పేసి ఇక్కడ వశిన్యాది ఋషులు చెబుతున్నారు. ద్విజ పంక్తి ద్వయోజ్వల. అంతేకాకుండా ఇక్కడ బ్రాహ్మణుడనే కాదు, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది అమ్మవారి పాదాలను పట్టుకోనకంటే ముందు ఒక జన్మ, అమ్మవారి పాదాలు పట్టుకొని లలితా సహస్రనామం నేర్చుకుంటున్నప్పుడు అదొక జన్మగా భావన చేసుకోండి. ఆ విధంగా భావన చేసుకుంటే మనం కూడా ఇందులో ఈ అర్థం చక్కగా మనకు స్ఫురిస్తుంది. కాబట్టి శుద్ధ విద్యాంకురాకార, శుద్ధ విద్య అంటే ఏమిటి అంటే ఎన్నో విద్యలున్నాయి. ఆ శుద్ధ విద్య అనే ఎందుకు వాడారు అంటే శుద్ధ అంటే స్వచ్ఛమైన విద్య. ఏది విద్య? బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య అంటే నేను, నాది, అహం అంతా కూడా విడిచిపెట్టి ఆ ఆత్మనే పరమాత్మగా భావన చేయడము. ఆత్మ వేరు పరమాత్మ వేరు అని కాకుండా ప్రతి ఇక్కడ కూడా రెండు లేవు, అంతటా కూడా ఒకటే ఉంది. ద్వైతము కానిది, రెండు లేనిది ఏదైతే ఉందో అదే అద్వైతము అని అద్వైత విద్యనే శుద్ధ విద్యగా మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. అంటే గెలుపు ఓటమి కానీ, అదేవిధంగా బాధ సంతోషము కానీ ఏదీ లేదు, అన్నీ కూడా ఇక్కడ నుండే వస్తున్నాయి. ఇదంతా కూడా ఈ దేహం నుండే వస్తున్నాయి. ఏది వచ్చినా, గెలుపు వచ్చినా, ఓటమి వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా ఈ దేహం నుండే వస్తున్నది. కాబట్టి అదంతా ఒకటే. అదే ఏది అద్వైత సిద్ధాంతం, అదే శుద్ధ విద్య అని మనకు అర్థమవుతుంది. అటువంటి శుద్ధ విద్యకు మొలకల వలె అమ్మవారి ద్విజ పంక్తి అంటే పండ్ల వరుస ప్రకాశించుతున్నది అని చెప్పేసి ఈ నామానికి అర్థము. అదేవిధంగా అమ్మవారి యొక్క శ్రీ విద్య కూడా 16 అక్షరాలు కలిగిన శ్రీ విద్య కూడా ఇక్కడ షోడశాక్షరి విద్య అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాం. ఆ విద్య కూడా ఇక్కడ భావన చేసుకోవచ్చు. కాబట్టి శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల అన్న నామం లోపల చక్కగా అమ్మవారి యొక్క విద్య మనకు అమ్మవారిని ధ్యానించినంత మాత్రం చేత మనకు చక్కని విద్య, అమ్మవారి దంతములను ధ్యానించినంత మాత్రం చేత చక్కని విద్య అనేది మనకు స్ఫురించి కలిగి తద్వారా మనకు వాక్పటుత్వం అనేది కలుగుతుంది. ఇటు మనం మాట్లాడుతూ ఉంటే ఫ్లూయెన్సీ అని చెబుతూ ఉంటాం ఇంగ్లీష్ లోపల. ఆ ఫ్లూయెన్సీ అంటే స్పష్టత. అదేవిధంగా ఏ సమయానికి ఏ విధంగా మాట్లాడాలి, వ్యవహారం ఏ విధంగా ఉండాలి, అంటే ఎక్కడ ఎప్పుడు ఎలా మాట్లాడాలన్న విషయం మనకు కలగాలి అంటే దాని మీద చక్కని జ్ఞానం కలగాలంటే అమ్మవారి పండ్లను ధ్యానించడం ద్వారా, అమ్మవారి దంతములను ధ్యానించడం ద్వారా ఆ విద్యను మనం పొందవచ్చు. కాబట్టి శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల అన్న నామం లోపల ఇంత నిగూఢమైన అర్థాన్ని మనకు వైశన్యాది ఋషులు చక్కగా వివరించడం జరిగింది. శ్రీమాత్రే నమః.